ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు తెలుగు రాష్ట్రాల సమన్వయకర్త ఈరోజు విశాఖపట్నం టౌన్ హుజుల్ పార్క్ లో ఈ విశాఖపట్నంలో రాజకీయాల్లో సీనియర్ అలాగే ఎంఆర్పిఎస్ ఉద్యమానికి చేదోడు వాదోడుగా మొదటి నుంచి ఉంటూ ఈ ఉద్యమాన్ని ఈ జిల్లాలో ప్రోత్సహించిన వ్యక్తి ఈ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పెద్దాడ రమణ గారికి ఈ సందర్భంగా ప్రత్యేక వినాలను తెలియజేస్తా ఉన్నాను మేము వచ్చిన ముఖ్య ఉద్దేశం ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించడం ద్వారా విద్యా ఉద్యోగ రాజకీయ సంక్షేమ రంగాల్లో మాదిగా ఒప్పుకులాలు దాదాపుగా ఎనభై స్వతంత్రం వచ్చి ఎనభై ఏళ్ళు అవుతున్నా ఇప్పటి వరకు కూడాను ఏ రకమైన ఎదుగుదల లేకుండా అన్ని రంగాల్లో వెనకబడిపోయినటువంటి ఈ జాతిని అన్ని రంగాల్లో సమగ్ర స్థాయికి నడిపించాలన్న లక్ష్యంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎంఆర్పిఎస్గా మేము ఏర్పడి ముప్పై ఏడుగా ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించాలని పోరాటాలు చేసిన విషయం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి తెలిసిందే అయితే ఈ ఉద్యమానికి అనేక రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చాయి అనేక సార్లు సుప్రీంకోర్టు హైకోర్టులో ఇక్కడ వెళ్ళటం జరిగింది ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి తొంభై ఎనిమిదిలో మాదిగల ఆత్మగౌరవ సభకు వచ్చి మీకు సామాజిక అన్యాయం జరిగింది న్యాయం చేసే బాధ్యత నాది అని మాదిగలికి అండగా నిలబడతానని చెప్పిన తర్వాత మేము ఇప్పటి వరకు ముప్పై ఏళ్లలో చంద్రబాబు నాయుడు గారికి మాదిగలు అండగా నిలబడి ఓట్లేసి గెలిపించడం ప్రతి సందర్భంలో జరిగింది అయితే చంద్రబాబు నాయుడు గారు ఇటీవల కాలంలో ఎస్సీ వర్గీకరణ చేస్తానని ఎన్నికలకు ముందు చెప్పడం వల్ల నిన్నటి ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో ముప్పై ఐదు మాదిక సంఘాలు ఆయన అండగా నిలబడి అధికారంలోకి రావడానికి కృషి చేశారు అయితే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటవ తేదీన సుప్రీం కోర్టు భారతదేశంలో పదకొండు వందల యాభై షెడ్యూల్ ఉన్నాయి ఆరు వందల ముప్పై ట్రైబల్స్ ఉన్నారు వీళ్ళందరిలో కొన్ని కులాలు రిజర్వేషన్లు అందక వాళ్ళు అన్ని రంగాల్లో వెనకబడ్డారు కాబట్టి రిజర్వేషన్లు సక్రమంగా అందనే కులాలకు మొదటి వరుసలో మొదటి ప్రాధాన్యత ఇవ్వమని సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారు గతంలో నేను చేసింది నేనే ఇప్పుడు చేయబోయేది కూడా నేనే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా భరోసా ఇచ్చారు ఆ ఇచ్చిన తర్వాత కూడా ఆయనకి కృతజ్ఞత యాత్రలో పెట్టి రాష్ట్రం అంతా కూడాను గతంలో చేసింది ఆయనే ఆయన గతంలో చేయటం వల్ల ఇరవై రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు మాదిగా మాదిగొప్పు కులాలకు వచ్చాయి కాబట్టి ఎంతో కొంత తెలుగుదేశం పార్టీ అధినాయ అధినాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారి ద్వారా మాదిగలకు మేలు జరిగిందని నిన్నటి ఎన్నికల్లో కూడా మేము సపోర్ట్ చేశాం సుప్రీం కోర్టు తీర్పు తర్వాత కూడా వర్గీకరణ చేస్తాడని పూర్తి నమ్మకం విశ్వాసం కలిగి ఉన్నాం అయితే రాజీవ్ రంజాన్ మిశ్రా కమిషన్ వేశారు కేబినెట్ తీర్మానం ఆమోదం తెలిపారు అసెంబ్లీలో చర్చకు తీసుకొచ్చారు అంటే చాలా వేగవంతంగా చేసినందుకు మేము చాలా ఆనందపడ్డాం కానీ రాజీవ్ రంజాన్ మిశ్ర కమిషన్ నివేదికని అసెంబ్లీలో చెప్పేటప్పుడు ఏడున్నర శాతం అంటే పదిహేను శాతం షెడ్యూల్ కులాలకు ఇవ్వాల్సినటువంటి రిజర్వేషన్లలో ఏడున్నర శాతం మాలలకు ఇస్తాం ఆరున్నర శాతం మాదిగలకి ఇస్తాం ఒక శాతం ఉప్పు కులాలకు ఇస్తామని రాజీవ్ రంజాన్ ఏక సభ్య కమిషన్ ఒక నివేదిక ఇచ్చింది ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని ఆమోదిస్తూనే ఆయన మరొక మాట చెప్పాడు ఆయన ఏమంటాడంటే రోస్టర్ పాయింట్ల సిస్టాన్ని తీసుకొచ్చాడు ఆయన ఈ రోస్టర్ పాయింట్లు ఏదైతే ఉన్నదో రెండు వందల ఉద్యోగాలు వస్తే ఆ రెండు వందల ఉద్యోగాల్లో మీ షెడ్యూల్ కలాలకి వల్సినటువంటి కోటాలో మొదటి కోట వంద ఉద్యోగాలు ఇస్తాం ఆ వంద ఉద్యోగాల్లో మీ పదిహేను శాతం రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో మాలలకి మొదటి వరుసలో ఎనిమిది శాతం ఇస్తాం రెండో వరుసలో మాదిగులకి ఆరు శాతం ఇస్తామని చెప్పడం జరిగింది దాన్ని మేము తిరస్కరిస్తున్నాం ఎందుకనంటే ముప్పై ఏళ్ళుగా మాదిగలు పోరాటం చేసింది సమన్వయం చేయమనే ఏబిసిడి వర్గీకరణ చేయమనే అన్ని రంగాల్లో నష్టపోయిన ఈ జాతికి చంద్రబాబు నాయుడు గారు చేస్తారనే నమ్మకం పెట్టుకునే ప్రతి సందర్భంలో ఆయనకి మేము మద్దతునిచ్చాం కానీ ఈ రోజున మేము ఏమంటున్నామంటే ఎనిమిది శాతం ఇవ్వడం అనేది ఇది చాలా తీరనే అన్యాయం అని చెప్తా ఉన్నాం ఎందుకు సుప్రీం కోర్టు ఏం చెప్పిందంటే ఇప్పటి వరకు రిజర్వేషన్ అందినటువంటి కులాలకి మొదటి వరుసలో ఇవ్వమని చెప్పింది అందుకు భిన్నంగా చంద్రబాబు నాయుడు గారు అన్ని రంగాలలో అభివృద్ధి చెంది రిజర్వేషన్ ఫలాలు పొందినటువంటి మాల సోదరులకి మొదటి వరుసలో ఎనిమిది శాతం ఇస్తాం మీకు ఆరు శాతం ఇస్తాం తర్వాత అని అంటే ఇవాళ వంద ఉద్యోగాలు పడతమే కష్టమైన ఈ నేపథ్యంలో రెండు వందల ఉద్యోగాలు ఎప్పుడుకు వచ్చి మాకు సమన్వయం జరిగాను కాబట్టి మేము ఏమంటున్నామంటే మేము చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు గతంలో చేసింది ఆయనే ఇప్పుడు చేయబోయేది కూడా ఆయనని మేము పూర్తి నమ్మకంతో కలిగి ఉన్నాం అదే సందర్భంలో ఈ రోస్టర్ పాయింట్లలో మేము వ్యతిరేకిస్తున్నది ఏమిటంటే ఏడు శాతం మాదిగలకు ఇవ్వండి ఏడు శాతం మాలలకు ఇవ్వండి ఉప కులాలకు ఒక శాతం ఇవ్వండి ఇదే సమన్యాయం మరి ముప్పై ఏళ్ళు పోరాటం చేసింది దేనికే ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం కాబట్టి పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో నీ శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డి పదిహేను శాతం రిజర్వేషన్లని మాలమాదిగల మధ్య వివాదాలు లేకుండా ఆయన సమగ్ర చట్టం తీసుకురావటం వల్ల అన్ని కులాలు కూడా ఆయన అభినందిస్తూ ఉన్నాయి మరి యాభై తొమ్మిది కులాలు ముందుకొచ్చి అయ్యార్ రేవంత్ రెడ్డి గారు ప్రమాణంగా చేస్తారని చెప్తా ఉంటే ఆయన గురువైనటువంటి మీరు ఇప్పుడు ఆర్డినెన్స్ తీసుకొచ్చారు చట్టం ఇంకా అదే అదేవిధంగా ఈ ఎనిమిది మాలలకి ఆరు మాదిగలికి అనడాన్ని మాదిగలంతా రాష్ట్ర వ్యాప్తంగా అసంతృప్తిగా ఉన్నారు కాబట్టి మేము అడుగుతున్న దాల్లో ఒకటే ఏడు శాతం మాదిగలకి ఇవ్వండి ఏడు శాతం మాలలకి ఇవ్వండి ఒక శాతం ఉప ఇచ్చి సమన్యం చేయమని చంద్రబాబు నాయుడు గారు రేపు చట్టం చేసే లోపు ఆ చట్టం చేసే లోపు ఖచ్చితంగా ఈ లో ఉన్నటువంటి లోపాలను సరిదిద్దు సరి చేసి సమన్వయం చేయమని మేము కోరుతా ఉన్నాం ఇదే సందర్భంలో మేము మందకృష్ణ ఒకటే మాట్లాడుగుతా ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో పదకొండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని రేవంత్ రెడ్డిని అడిగిన మంద ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఆరు శాతం ఇస్తా ఉంటుంటే ఇక్కడ నువ్వు ఎందుకు ప్రశ్నించడం లేదని మందాకృష్ణని సందర్భంగా మేము నిలదీస్తూ ఉన్నాం ఈ రోజున వర్గీకరణ విషయంలో ఇట్లాగే పత్రికా విలేకరులు అడిగారు మరి ఆయన స్టేట్ ని యూనిట్ తీసుకోకుండా జిల్లాలను యూనిట్ గా తీసుకుంటానంటున్నాడు మీ అభిప్రాయం ఏంటి అని అంటే నాకు గ్రామస్థాయి వరకు ఇచ్చిన కూడా అభ్యంతరం లేదు అని చెప్పాడు అంటే నువ్వు ప్యాకేజీలు తీసుకోవడం వల్ల ముప్పై ఏళ్ళు ఉద్యమం చేస్తే నువ్వు రాజకీయ పార్టీలకు అమ్ముడు పోయి మాల సోదరులతో ఒప్పందం కుదుర్చుకొని రాజీ పడి మాదిగలికి అన్యాయం చేసినటువంటి నీవు ఆంధ్రప్రదేశ్ లో తిరిగి అర్హత నీకు లేదు సందర్భంగా తెలియజేస్తా ఇవాళ సంబరాలు జరుపుకోండి అని అని అంటే ఎనిమిది శాతం మాలలకి ఇస్తే ఆరు శాతం ఇస్తే ఇది సమన్యాయం చేయమని అడగాల్సిన మందాకృష్ణ ఈ రోజున ఆంధ్రప్రదేశ్ మాదిగలకి అన్యాయం చేయడం అంటే అత్యంత దుర్మార్గం ఆయన తెలంగాణకు వ్యక్తి ఈ ఉద్యమం పుట్టింది ఈ ఉద్యమం ఇప్పటిదాకా నడిచిందంటే తెలంగాణలో వర్గీకరణ జరిగిందంటే రెండే రెండు కారణాలు ఒకటి మాదిగులు అత్యంత త్యాగాలు చేసి ఎన్నో అక్రమ కేసులు ఎక్కించబడి ఆత్మ బలితానాలు చేసుకొని ఈ ఉద్యమాన్ని వర్గీకరణ దశకు చేరిస్తే ఆ ఉద్యమాన్ని అమ్ముకుంటున్న నిన్ను ఏమనాలని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ఆయన మాదిగల విషయంలో ఇంతవరకు కూడా వర్గీకరణ విషయంలో ఆయన ఈ రోజు ఎప్పుడు లేదు కానీ గతంలో చేసింది ఆయనే ఇప్పుడు చేసేది కూడా చంద్రబాబు నాయుడు గారని మేము పూర్తిగా నమ్మి ఈ రోజుకి మేము ఉన్నాం కాబట్టి ఈ రోజు మేము ఒకే ఒక మాట అడుగుతున్నాం రేపు మహానాడు కడపలో జరుగుతుంది ఆ కడపలో జరిగే మహానాడులో మాదిగలకు మాలలకు సమన్యాయం చేసి వివాదాలు లేకుండా వర్గీకరణ చేస్తానని స్పష్టమైన వైఖరి చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తే ఖచ్చితంగా మాదిగలు ఆయన ఎంత ఉంటారు లేదంటే ముప్పై ఏళ్ళుగా మేము ఏదైతే మళ్ళీ పోరాటం చేసామో అది మొదలుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేసినా సరే మేము సాధించుకుంటాం సుప్రీం కోర్టు తీర్పుకు అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి మాదిగలకు జరుగుతున్న అన్యాయం పట్ల సమన్యాయం చేయాలని మేము కోరుతున్నాం మహానాడులో ప్రకటించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం ఆ విధంగా జూన్ ఐదవ తేదీన ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాదిగ సంఘాలు మొత్తాన్ని ఈ రోజున అమరావతిలో రౌండ్ టేబుల్ సమావేశం పెడుతున్నాం ఆ రౌండ్ టేబుల్ సమావేశం నాటికి చంద్రబాబు నాయుడు గారు మాదిగా మాలల మధ్య వివాదం లేకుండా సమన్వయం పాటిస్తాడని నమ్ముతున్నాం అట్లా జరగకపోతే భవిష్యత్ కార్యాచరణ ఐదవ తేదీన ప్రకటిస్తామని సందర్భంగా తెలియజేస్తా అదే విధంగా ఈరోజు మరొక మాట చెప్తా ఉన్నాను ఇవాళ విశాఖపట్నంలో రాజకీయాల్లో చాలా సీనియర్ మా మాదిగ కమ్యూనిటీలో ఇవాళ అన్ని కులాలతో ఇవాళ అంటే ఒక స్నేహ బంధం కలిగినటువంటి వ్యక్తి ఉద్యమాల పరంగా ఎంఆర్ గా ఎంతో సేవలు అందించినటువంటి వ్యక్తి మరి రాజకీయ పార్టీలో ప్రధానంగా తెలుగుదేశం నమ్ముకొని నిన్న కూటమిలో కూడా బ్రహ్మాండంగా ఆ గెలుపు కోసం కృషి చేసినటువంటి పెద్దాడ రమణ గారికి ఈ రోజు కూడా ఇక్కడ రాజకీయ ఒక ఒక అంటే ఒక సరైనటువంటి స్థానం ఆయనకి కల్పించకుండా రాజకీయ పార్టీ నిర్లక్ష్యం చేయడం అత్యంత బాధాకరం ఎప్పటికైనా ఆయన విషయంలో గుర్తించి ఖచ్చితంగా జనసేన తెలుగుదేశం కూటమి గుర్తించి ఈ రోజున ఎన్డీఏ కూటమిలో ఆయనకి తగిన స్థానం కల్పించాలని సందర్భంగా మేము ప్రతిపాదిస్తున్నాం విజ్ఞప్తి చేస్తున్నాం డిమాండ్ చేస్తా ఉన్నాం